పాడి రైతులు తమ పశువులకు గాలికుంటు వ్యాధి నివారణ టీకా వేయించాలని భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి మండలం మోరంచపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో శుక్రవారం పశువైద్య పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గాలికుంటు వ్యాధి నివారణ టీకాల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యజమానులు తమ పశువులకు గాలికుంటు వ్యాధి నివారణ టీకా తప్పనిసరిగా వేయించాలని సూచించారు. పాడి రైతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కార్యక్రమం నిర్వహిస్తున్నాయని చెప్పారు.
మనం ఈరోజు అడ్వాన్స్గా వ్యాధి సోకకుండా ఏ రకంగా అయితే మనము పిల్లలకు కానీ మనం కానీ వ్యాక్సినేషన్ ఇచ్చుకుంటామో పశువులకు కూడా అడ్వాన్స్గా సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి వ్యాక్సినేషన్ ఇచ్చే విధంగా ఉచితంగా ముప్పై రోజుల కార్యక్రమం పెట్టి మనము గేదెలకు కానీ అదేవిధంగా ఆవులకు తర్వాత ప్రతి ఒక్క పశువుకి మనం ఇచ్చుకొని వ్యవసాయానికి కానీ పాడి పాల ఉత్పత్తికి కానీ ఒక ఉపయోగపడే విధంగా ఈ వ్యాక్సినేషన్ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా శ్రీహరి గారిని కూడా మేము ఇక్కడికి మంత్రి గారిని రమ్మని చెప్పి చెప్తున్నాం. ఈ ముప్పై రోజుల కార్యక్రమంలో చేప పిల్లలు చెరువులో పోయటానికి ఈ కార్యక్రమంలో కూడా ఒక గ్రామాన్ని ఎంచుకొని మంత్రి గారు కూడా రావడం జరుగుతుంది. కనుక ఈ యొక్క పశువు ఉన్నటువంటి ప్రతి వ్యక్తి మీరు వ్యాక్సినేషన్ ఈ యొక్క దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు నేను ఒక ఆవు మా బుద్ధారంలో తీసుకున్నా, నేను టెంపుల్లో ఇప్పుడు వంద ఆవులైనాయి. ఆ వంద ఆవులను మనం విస్తరింపజేస్తున్నాం. ఎక్కడన్నా మంచి దేవాలయాలు ఉంటే ఉచితంగా ఇస్తున్నాం. అదేవిధంగా దానికి సరిపడు మనం ఏదైతే మేతను కానీ ఏదైతే ఫుడ్ కూడా సప్లై చేసే విధంగా ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. దీనికి రుణ సౌకర్యం కూడా ఏదైతే మహిళా సంఘాలకు ఈరోజు రాజీవ్ యువ వికాస్లో యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు కూడా మేము రుణ సౌకర్యం కూడా కల్పించబోతున్నాం. యాభై వేలు ఫుల్ సబ్సిడీ, లక్ష రూపాయలైతే తొంభై వేల సబ్సిడీ, రెండు లక్షలైతే లక్ష ఎనభై వేల సబ్సిడీ, మూడు లక్షలైతే రెండు లక్షల పదివేల సబ్సిడీ, నాలుగు లక్షలైతే రెండు లక్షల ఎనభై వేల సబ్సిడీతో గేదెల పెంపకం కొరకు కానీ మీరు ఎంపిక చేసుకొని పాల ఉత్పత్తిని పెంచే విధంగా మనం చూడాలి. న్యాచురల్గా తయారు చేసేటువంటి పాలను ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఒక రూపాయి ఎక్కువైనా మేము న్యాచురల్గా గేదె పాలు తాగాలి, ఆవు పాలు తాగాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేటువంటి ఒక ఆలోచన విధానం ఈరోజు ప్రతి మానవుని దగ్గర మనకు విస్తృతంగా వాళ్ళ దృష్టిలో ఉంది. కనుక ఈరోజు జిల్లా కేంద్రానికి భూపాలపల్లికి అతి సమీపంలో మోరంచపల్లి గ్రామం ఏదైతే నూట యాభై గేదెలు మీరు అరవై మూడు సెంటీమీటర్ల వర్షం పడి కొట్టుకపోయినా మీకు కొంతవరకు సహకారాన్ని ఒక యాభై మందికి మీకు అందించాం. రేపు కూడా రాజీవ్ యువ వికాస్లో ఎక్కువ మందికి మీ గేదెల పెంపకానికి మహిళా సంఘాలకు కూడా మేము సహకరిస్తామని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.